అవని, శ్రీకర్ వాళ్ళ ఆయన అందరూ కలిసి ఆర్టిస్ట్ దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆర్టిస్ట్ని ఈ పెయింటింగ్ వేసింది మీరే కదా, ఈ పెయింటింగ్ని ఏ అమ్మాయి తీసుకుందో మాకు కొంచెం చెప్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆర్టిస్ట్ అయితే అవును, ఈ పెయింటింగ్ వేసింది నేనే, ఈ పెయింటింగ్ని ఒక అమ్మాయి తీసుకుంది, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలుసు, ఆ అమ్మాయి స్వాతి కాదు ఆకృతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీరు ప్లీజ్ కొంచెం అడ్రస్ ఇస్తారా మాకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆర్టిస్ట్ అయితే సరే అని చెప్పి ఆ అమ్మాయి అడ్రస్ని అయితే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళందరూ కలిసి ఆ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఆ అమ్మాయి ఎక్కడ ఉందా అని చెప్పేసి అయితే వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల అయితే అదిగో అదిగో వదిన ఆ అమ్మాయి అక్కడే ఉంది అని చెప్పేసి అయితే ఆ అమ్మని అమ్మాయిని పట్టుకోబోతూ ఉంటారు. ఎంతకీ తను దొరకకుండా పరిగెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలా తనైతే వాళ్ళ దగ్గర నుండి తప్పించుకొని పరిగెట్టుకుంటూ బయటకు అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయింది, తన్ని ఎలాగైనా సరే వెతికి పట్టుకుందాం పదండి అని చెప్పేసి అయితే వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆకృతి అయితే పల్లవి దగ్గరికి వచ్చి వాళ్ళ ముందే నా దగ్గరికి వస్తున్నారని చెప్తే ఏమయ్యింది, నేను ఎలాగోలా తప్పించుకుని ఉండేదాన్ని కదా, మీరు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అయితే పల్లవిని నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆకృతి అయితే మీరు కానీ నన్ను కానీ పట్టించేస్తే నేను మీ విషయం బయట పెట్టేస్తాను, మీరే ఇదంతా చేయించారని చెప్పి అందరి ముందు నిల నిలదీస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దీంతో పెద్ద ముప్పే వచ్చేటట్లు ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళు అయితే అమ్మాయి ఎంతకీ కనిపించకపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఎక్కడికి తప్పించుకుపోయింది ఈ అమ్మాయి అని చెప్పేసి అయితే అందరూ వెతుకుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.